స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
క్రేజీ క్రేజీ ఉందండి. నా జీవితం మొత్తంలో ఎప్పుడు నేను ఒకటే కోరుకున్నాను, అండ్ ఫైనల్గా అది థియేటర్లకి జనాలు వస్తుంటే ఇలా ఒక క్రేజీ ఎమోషనల్ మూమెంట్ అనిపించింది. సో అందరూ థియేటర్స్కి వచ్చి చూసేయండి, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఇంటర్వెల్, క్లైమాక్స్ ఇవి రెండు అయితే క్రేజీ ఎంజాయ్ చేస్తారు. Thank you, thank you, thank you so much. Love you all.
Audience reaction ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది థియేటర్స్లో క్రేజీ అనిపించింది.
అంటే ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూసే మంచి సినిమానా?
డెఫినెట్గా మీరు సెకండ్ హాఫ్లో ఫ్యామిలీ ఎమోషన్ కానీ అన్నీ కూడా అందరు కూర్చొని చూడొచ్చు. చిన్నపిల్లలకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు కాబట్టి మరీ 16 బిలో తీసుకెళ్ళకూడదు.
ఓకే,
బట్ అదర్వైజ్ ఫ్యామిలీలు అందరూ కూర్చొని father emotion, mother emotion, friends ఎమోషన్లు, అందరి ఎమోషన్లు కరెక్ట్గా పండాయని నేను 100% నమ్ముతున్నాను. ఆడియన్స్ రియాక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరే వచ్చి సినిమాని చూసేయండి, మీరే డిసైడ్ అవ్వండి, డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తారు.
బబుల్ గమ్ తేలేదా?
నమిలి అయిపోయింది ఉమ్మేసా.
మీ ఫేవరెట్ డైలాగ్ చెప్పండి సినిమాలో.
నా ఫేవరెట్ డైలాగ్ సినిమాలో నాకు అన్నిటికన్నా నచ్చేది ఏంటంటే, నా నసీబ్లో ఏం రాసి పెట్టిందో నాకు తెలియదు, కానీ నచ్చినట్టు మార్చుకున్నా, కావాల్సింది లాక్కొని తెచ్చుకున్నా, అది ఇజ్జత్ అయినా అవకాదైనా. Thank you, thank you all, thank you.
Brother, సినిమాకి కామన్ ఆడియన్స్ ఎందుకు రావాలి?
మిమ్మల్ని కామెంట్ చేశారని స్టేజ్ అన్న, మిమ్మల్ని కామెంట్ చేశారని స్టేజ్ మీద చెప్పారు కదా, అలాంటి వాళ్ళు అందరికి రాడ్ దింపినట్టే ఈ మూవీ.
కామన్ ఆడియన్స్ సినిమాకి ఎందుకు రావాలి?
నేను ఎవరికి రాడ్ దింపాలని చేయలేదు.
బ్రదర్ బ్రదర్
వాళ్ళ వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళకి రాడ్ దింపాలి వీళ్ళకి రాడ్ దింపాలని అయితే ఎప్పుడు అనుకోనేను.
బ్రదర్, సినిమా common audience ఎందుకు రావాలనుకుంటున్నారు బ్రదర్?
వాళ్ళ ఆనందం వాళ్ళది, ఇంకా ఏం చెప్పలేము దాని గురించి.
కామన్ ఆడియన్స్ ఎందుకు రావాలనుకుంటారు అంటే?
కామన్ అనేది ఎందుకు రావాలి అంటే లవ్ అనే ఎమోషన్ అందరు ఫీల్ అయ్యేది, and definitely mother emotion, father emotion, అన్ని ఎమోషన్లు గట్టిగా ఉన్నాయి. డెఫినెట్ గా చేస్తారు. మ్యూజిక్ ఒక కాన్సర్ట్ లా కొట్టాడు శ్రీచరణ్ పాకాల. అండ్ డెఫినెట్లీ నేను చెప్తున్నా, ఇంటర్వెల్ కి ఇచ్చే హై రాసి పెట్టుకోండి, ఇంటర్వెల్ మూమెంట్ కి చాలా హై ఉంటుంది. సో ఇంటర్వెల్ కి వచ్చి క్లైమాక్స్ కూడా, క్లైమాక్స్ క్రేజీ హై ఇస్తుంది. సో డెఫినెట్ గా చూడండి. Thank you, thank you all, thank you.
చాలా కలర్ఫుల్ గా ఉంటుంది సినిమా, ఖచ్చితంగా వచ్చి చూడండి. మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you. Movie response అందరికీ అయితే నచ్చింది, చాలా బాగుంది అంటున్నారు. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ యా 16 అబవ్ ఎవరైనా చూడొచ్చు, కలర్ఫుల్ గా ఉంటుందండి. మ్యాక్స్ మ్యాక్స్ వేరే లెవెల్ వచ్చి చూడండి ప్లీజ్.
అంటే చాలా లవ్ స్టోరీస్ వచ్చాయి, ఈ లవ్ స్టోరీలో కొత్తగా ఏముంది?
యూనిక్నెస్ ఏంటంటే లవ్ అండ్ ఇజ్జత్ ఉంటుందండి, మీరు చూస్తే తెలుస్తుంది ఖచ్చితంగా.
లోపల ఆడియన్స్ రియాక్షన్ ఎలా ఫీల్ అయ్యారు మీరు?
చాలా ఓవర్వెల్మ్డ్ ఉంది, హ్యాపీగా ఉంది. అరుస్తున్నప్పుడైతే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. యా,
ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే సినిమానా?
కాదండి, నందమూరి కళ్యాణ్ రామ్ గారితో పాటు మీ సినిమా కూడా రిలీజ్ అయింది.
మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరా?
మీకు ఎలా అనిపిస్తుంది ఒక నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోతో పాటు మీ సినిమా కూడా రిలీజ్ అవటం?
కాంపిటీషన్ ఫీల్ అవుతున్నారా?
కాంపిటీషన్ ఏం లేదండి, మా స్టోరీ మాది, వాళ్ళది వాళ్ళది.
అంటే
మాది లవ్ స్టోరీ కదా, యూనిక్ ఉంటుంది.
ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్ తో పాటు మీ సినిమా కూడా రిలీజ్ అవటం అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
పెద్ద ఫీలింగ్ ఏం లేంటండి, మంచిగానే ఉంది. మాది యూనిక్ స్టోరీ కదా, సో it's unique. That's
Director గారి గురించి ఏం చెప్తారు మేడం?
డైరెక్టర్ గారు అసలు వేరే లెవెల్ అండి. అంటే రియల్లీ గ్రేట్ఫుల్ ఇంత బ్యూటిఫుల్ అయిన సినిమా తీసినందుకు. మీరందరూ చూస్తే ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తారు.
అన్న, thank you అన్న, thank you.
And యా,
Thank you అన్న.
హీరో గారి పర్ఫార్మెన్స్ గురించి, మీ ఇద్దరు సీన్స్, కెమిస్ట్రీ అదంతా దాని గురించి ఏం చెప్తారు?
హీరో గారి పర్ఫార్మెన్స్ అయితే ఇరగ తీసుంటారు, మీరే చూడండి, తెలుసుకోండి.
Thank you.
And
next me కెరియర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మరి ఈ సినిమాతో?
Thank you madam. అడుగు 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 అనేంద్ర అడుగు.
చూడాలి ఎలా ఉండబోతుందో, నాకు కూడా తెలియదు కదా.
అంటే మంచిగా ఉంటుందని అనుకుంటున్నారా ఈ సినిమా ఎఫెక్ట్?
అంటే madam madam
చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను యాక్చువల్లీ.
madam madam romantic scenes అవన్నీ కూడా ఫ్యామిలీ వచ్చి చూసే మూవీ అనేది.
ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా అండి, అంటే it's not that bad, beautiful గా ఉంటుంది, మీరు ఖచ్చితంగా చూడాలి.
రవి గారు.
ఫ్యామిలీ కూడా చూడొచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.